హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బియ్యం పిండితోటి చాలా రుచిగా అలాగే హెల్తీగా ఉండే బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నాను. ఈ దోశలకి సైడ్ డిష్గా పల్లీల చట్నీ కానీ కొబ్బరి చట్నీతో తింటే చాలా బాగుంటాయండి. సో మరి లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకోవడానికి 1 కప్పు బియ్యం తీసుకోండి. మీ దగ్గర రేషన్ బియ్యం ఉన్నా పర్వాలేదు, ఏ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ బియ్యాన్ని 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలండి. కడిగిన బియ్యంలో 1 కప్పు వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మీడియం సైజు ఉన్న 3 బంగాళదుంపలని ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బియ్యాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. బియ్యాన్ని నానబెట్టే టైం లేని వారు బియ్యం పిండి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బియ్యంలో వేడి నీళ్ళు వేసి నానబెడితే త్వరగా కూడా నానిపోతాయి. అలా కూడా ట్రై చేయవచ్చు. ఈ బియ్యంలోకి ముందుగా మనం ఉడికించుకున్న బంగాళదుంపలని పైనున్న స్కిన్ తీసేసి ముక్కల కింద కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇందులోకి మీడియం సైజు ఉన్న అల్లం ముక్కను కూడా వేసుకోవాలి. 1 కప్పు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి వాటర్ పోసుకోవాలండి. ఈ బియ్యాన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా రావాలండి. ఇలా వస్తే దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఈ పిండిలోకి 1 కప్పు చిన్నగా తరిగిన ఉల్లిపాయల్ని వేసుకోవాలి. 1 కప్పు క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవాలి. చిన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా 1 కప్పు వేసుకోవాలి. 3 పచ్చిమిరపకాయల్ని చిన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. 1 కప్పు కొత్తిమీర, 1 కప్పు కరివేపాకు కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. Half teaspoon salt, half teaspoon baking soda కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా వెజిటేబుల్ పిండి బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలండి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా దోశలు బాగా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని 2 నిమిషాలు అలా ఉండనివ్వండి, దోశలు బాగా వస్తాయి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోండి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండిని మీడియం సైజులో వేసుకోండి. పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా చక్క మీడియం సైజులో దోశ కింద వేసుకోండి. మీరు రోజు తినే ఇడ్లీలు దోశలు బోరు కొడితే ఇలా చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి, అందరికీ బాగా నచ్చుతాయి.
పైన క్రిస్పీగా లోన స్పాంజీగా చాలా కమ్మగా చేసుకుని తినొచ్చండి. ఈ దోశ పైన క్యారెట్ ముక్కలు, టమాటో ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటాయి. ఏ పప్పు నానబెట్టకుండా చక్కగా ఇలాగ ఇన్స్టెంట్గా చేసుకోండి, త్వరగా అయిపోద్ది. చేయటం కూడా చాలా ఈజీ అండి, ఎక్కువ ప్రాసెస్ కూడా ఏం పట్టదు. జాబ్ చేసుకునేవారు టైం ఉండదు కాబట్టి ఇలాగ త్వరగా చేసుకుని ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ట్రై చేయండి. ఈ దోశని రెండో వైపు కూడా తిప్పుకుని రెండు వైపులు చక్క బంగారపు కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతేనండి, ఎంతో హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ రెసిపీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేయడం మట్టుకి మర్చిపోవద్దు. మరిన్ని వంటకాల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ఈ వీడియోని మీ బంధువులకి, స్నేహితులకి, మిత్రులకి షేర్ చేయండి. మళ్ళీ ఒక హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీతోటి మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ అండి.